వినాయక చవితి అంటేనే చిన్నోళ్ళ నుంచి పెద్దల వరకు పెద్ద పండగనే చెప్పొచ్చు. ఈ పండగ సమయంలో మరింత హుషారుగా ఉంటారు. ఈ టైంలో చిన్నపిల్లల్ని నువ్వు అక్కడికి వెళ్ళొద్దు, ఎక్కడికి వెళ్ళొద్దు అని బలవంత పెట్టకండి. ఈ నాలుగు రోజుల్లో స్కూల్కి కాలేజ్కి వెళ్ళకపోతే ఏం గవర్నమెంట్ జాబ్లే మిస్ అయిపోరు. కమిటీ కుర్రలతో పాటు మూవ్ అవడం వల్ల వాళ్ళ దగ్గర నేర్చుకునే స్కిల్స్ మీరు బయట డబ్బులు ఇచ్చి కోర్సెస్ నేర్పించినా రావు. చందాలు అడగడం వల్ల కమ్యూనికేషన్ స్కిల్స్ పెరుగుతాయి. షెడ్యూల్ వేయడం వల్ల టైం మేనేజ్మెంట్ స్కిల్స్ పెరుగుతాయి. వచ్చిన డబ్బు సరిపోయే విధంగా ఖర్చు పెట్టడం వల్ల మనీని ఎలా పొదుపు చేయాలి, దేనికి అవసరమో అని మనీ మేనేజ్మెంట్ స్కిల్స్ తెలుస్తాయి. పక్క వీధి బొమ్మ కన్నా పెద్దది, వాళ్ళకన్నా గొప్పగా చెయ్యాలి అని అనాలిసిస్ చేయడం వల్ల కాంపిటీషన్ నాలెడ్జ్ ఇంక్రీజ్ అవుతుంది. పందిరి వేయడం, ఎలివేషన్ డిజైన్ల వల్ల ఆర్కిటెక్చర్ స్కిల్స్ అయితే పెరుగుతాయి. నవరాత్రులు ఫ్రెండ్స్తో ఉండడం వల్ల ఎవరు ఎలాంటి వాళ్ళు అని మనస్తత్వం తెలుస్తాయి. కొన్ని రోజులు పూజలు చేయడం వల్ల పూజా విధానం, మన సంస్కృతి, సాంప్రదాయాలు తెలుస్తాయి. దేవుడి మీద మనసు ఉండడం వల్ల తప్పు చేసేటప్పుడు దేవుడు చూస్తాడనే భయం కలుగుతుంది. అది వాళ్ళ క్రమశిక్షణకు తోడవుతుంది. ఇన్ని సంవత్సరాలు మేము చేసిన వినాయక చవితిలో నేను తెలుసుకున్నది ఏమైనా మిస్ అయి ఉంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి.